Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
అమ్మా బేబీ, నీకోసం తిరగని ఊరు లేదు, వెతకని పేట లేదు. రాత్రి బావుల్లో తిండి తిప్పులు మానేసి కళ్ళల్లో ఒత్తులు వేసుకుని వెతుకుతున్నావమ్మా నా తల్లి. ఏం బాబు, లక్షణంగా పెళ్లి చేసుకోబోతున్న పిల్లని ఇలా లేపుకొచ్చేస్తావా?
చూడమ్మా, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
తెలుసండి బాబు, ఈయన గారి గురించి చాలా తెలుసు. మా అమ్మాయి తులసి సంగీతం అంటే చెవి కోసుకుంటుంది. ఆ సంగతి అలసుగా తీసుకుని ఈ సంగీతం మాస్టారు మా అమ్మాయిని వల్లో వేసుకుని మాతో చెప్పకుండా లేపుకొచ్చేశాడండి. నువ్వు పదమ్మా. ఇదిగోండి అయ్యా, ఇలాంటి పవిత్రమైన స్థలాలకి సంస్థలకి ఒక పుణ్యాత్మని ఎవరైనా తీసుకురండి, పావనం అవుతుంది. అంతేగాని ఆడపిల్లల గొంతుల కోసం ఇలాంటి మహానుభావాలు కాదు.
కోర్టుకు టైం అవుతూ ఉంది. నీ కేసు ఏమిటో త్వరగా వివరించు నాయనా.
మా నాన్నండి, ఆయనకి ఇద్దరు భార్యలండి.
ఆహా,
నేను పెద్ద భార్య కొడుకునండి. మా అమ్మగారు పోయారండి.
అయ్యో పాపం.
ఇప్పుడండి మా నాన్న తన రెండో భార్య కొడుక్కి ఆస్తంతా రాసేద్దాం అనుకుంటున్నాడండి.
ఏమండి, ఒకసారిలా వస్తారు?
అమ్మా వస్తానమ్మా.
నిన్ను కాదు నన్ను. అవతల పనిలో ఉన్నాను. ఏమిటి ఏమిటి?
ఇది నిజమేనా అంట? నమ్మబుద్ధి కాలేదనుకోండి. అన్నయ్య గారు ఆ తులసిని వెంటేసుకుని ఊళ్ళమడి తిరుగుతున్నారట.
అంతవరకు నిజమే, అంతకు మించి నువ్వేమిన్నా అబద్ధం, సరేనా?
అది కాదండి, ఉవ్వా ఊళ్ళో అందరూ చెవులు కొరుక్కుంటున్నారనుకోండి.
కొరుక్కోమను, చెవులేం కర్మ, ముక్కు నోరు కాళ్ళు చేతులు అన్ని కొరుక్కు తినమను.
అది కాదు.
నేను అవతల పార్టీతో మాట్లాడుతున్నాను, నన్ను డిస్టర్బ్ చేయకు. Don't disturb me. ఏమంటావయ్యా? మీ అమ్మగారికి ఇద్దరు మొగుళ్ళు, మీ నాన్నగారు పోయారు.
కాదండి, మా నాన్నగారికి ఇద్దరు భార్యలు, మా అమ్మగారు పోయారు.
ఓ
ఏమండి,
అబ్బా, ఏమిటి నీ గోళ? ఏమిటి నీ గోళ?
గోళ కాదు గోళీ కాదు, నేను చెప్పేది వినిపించుకోరే.
ఏమిటి?
అన్నయ్య గారు ఎంత నిష్ఠాపరులు, ఎటువంటి సాంప్రదాయమైన వంశం, రోజు దేవతార్చన చేస్తేనే గాని పచ్చి గంగైనా ముట్టేవారు కాదు.
ఇప్పుడు ఏమైనా తప్ప తాగి రోడ్డున పడ్డాడా? ఒక అనాథకి ఆశ్రయం ఇచ్చాడు అంతేనా? పాయింట్ని నీ పాపిలాగా అష్టవంకలు తిప్ప.
అది కాదండి.
అబ్బా, అవతల పార్టీ.
ఏమిటయ్యా నువ్వు అనేది? నీకిద్దరు భార్యలు, మొదటి భార్య పోయింది.
కాదండి, నేను నేను పోయాను. నమస్కారం, వెళ్ళొస్తా.
ఇది ఎవరు పోలేదు రా నాయనా.
వద్దండి, వద్దండి బాబు, వద్దండి.
అది కాదండి, అన్నయ్య గారు వారి పెద్దలు నిప్పు కడిగేంత ఆచారవంతులు కదా, మరి ఈయనలా?
వెళ్ళింది పార్టీ బజార్కి వెళ్ళింది. నీ పాయింట్ ఏమిటి? తులసికి ఆయన ఆశ్రయం ఇచ్చాడు అంతేనా? సంగీతం అంటే ఇద్దరికి ప్రాణం గనక ఆయన పనిచేశాడు తప్ప, రేపొద్దున ఏదైనా ఒక ఆడ పార్టీ ఇక్కడికి వచ్చి నాతో కూర్చుని మాట్లాడుతూ ఉంటుంది. నిన్ను విడిచిపెట్టే చేసి ఆ పార్టీ వెంబడి నేను పోయినట్టేనా? కులం ఏదైనా తులసి నిజంగా తులసి మొక్కంత పవిత్రురాలు. ఆ వినయము, విధేయత, నమ్రత, ఆ భక్తి ఇంకెవ్వరికి రావు.
ఇంతకాలం కన్న పట్టిన జాంకాయలా పెటపెటలాడిపోతూ నోరూరించేదాన్ని ఇప్పుడు నీ మీద మోసి తీరిపోయింది. ఇక ఆ సంగీత పంతులతోనే తిరుగుతావో, సముద్రంలోనే దూకుతావో, వీడు నీకు దేవుడా? సరిగమలు పాడటం తప్ప సరసం ఆడటం తెలియని ఈ వెర్రిబాగులు వాడు నిన్నేం చేస్తాడే పిచ్చిదానా. కావాలంటే పో, వీడితోనే పో.
అంటే ఇంతకీ నువ్వు అనేది తులసిని విడిపించాలంటావు, అంతేనా?
అవునరా మాధవ, తులసి ఎలాగైనా సరే ఈ కేసులోంచి బయటపడాలి. ఎంత ఖర్చైనా నేను భరిస్తాను.
అర్థమైందిరా. ఈ కేసులో నేరం అంటూ ఏదైనా ఉంటే తులసి తల్లిది గాని పిల్లది ఎంత మాత్రం కాదు. ఏదో విధంగా వాదించి నెగ్గుతాను అనుకో.
ఏమండి?
ఏమిటి మజ్జిగ ఉప్పు తక్కువేది?
ఇది
ఇప్పుడు నా పాయింట్ ఏమిటంటే, మీ ఇద్దరి సంగతి నాకు తెలుసు, కానీ చుట్టూ లోకం అంటూ ఒకటి ఏడ్చింది కదా. ఒక ఎదిగిన కూతురు తండ్రి కలిసి ఒకే రిక్షాలో వెళ్తుంటేనే దిక్కుమాలిన చెవులు కోరుకుంటుంది కదా ఈ లోకం.
లోకేశ్వరుడికి తప్ప లోకానికి భయపడను రా మాధవ. నాకు తులసికి ఉన్న బాంధవ్యం ఆ పరమేశ్వరుడికి తెలుసు, నాకు తెలుసు. నువ్వు ఆ కేసు సంగతి ఆలోచించు.
ఈ కేసు ఒప్పుకున్నట్టేనా?
ఆహా,
రేపు తులసి తరపున వాదిస్తారు కూడానా?
వాదించడానికే కాదటే ఒప్పుకున్నది,
వాదించి గెలిపిస్తారు కూడానా?
గెలిపించడానికేగా వాదించేది.
అయితే ముందు అద్దం పగలగొట్టండి.
ఎందుకు?
నాకు గాజు పెంకు కావాలి.
ఏమిటే నన్ను పొడి చంపుతావా?
కాదు, నేనే పొడుచుకు తెస్తాను. భుజాల మీద శంకు చక్రాలు కూడా వేయించుకున్నారు. ఓ బజారు దాన్ని వెనకేసుకొచ్చి వాదిస్తారా? రంగరంగా రంగరంగా.
నువ్వు రంగరంగాను గంగగంగాను నేను వాదించడం ఖాయం. ఏమిటి ఏమిటంట ఏమిటి?
నా కడుపున చెడబుట్టావే నువ్వు. మంచిగా చెప్పిన మాటలు వెగటైపోయాయన్నమాట. కన్న తల్లినే రచ్చకేడుస్తావా? ఇంతకింత అనుభవించకపోవే.
నువ్వేం బాధపడకక్క, నువ్వు తిరిగి వచ్చేలాగా దీన్ని లైన్లో పెడతాగా.
దిక్కుమాలిన సంతానాన్ని కన్నాను, అందుకే అనుభవిస్తున్నాను.
ఎక్కడికి వెళ్తావే? నీ తోలు ఎండేస్తా, జాగ్రత్త. రా ఇంటికి. అమ్మా తల్లి అని బ్రతిలాడితే లాభం లేదే. ఒళ్ళంతా వాతలేస్తే చెప్పిన వాడి దగ్గరికి కిక్కులు మరకుండా వెళ్తావు. పద ఇంటికి.
ఇట్లాంటి అనాచారం నేను ఎక్కడా చూడలేదు. అంటూ సొంటూ లేని ఇంట్లో ఒక క్షణం కూడా ఉండలేను. శారదమ్మ తల్లి, నా దోమ నేను చూసుకుంటున్నాను. అడ్డమైన వాళ్ళని కొంపలో చేర్చుకుంటే పంచమహాపాతకాలు చుట్టుకుంటాయి, రౌరవాద నరకాలు పట్టిపోతారు. మడి దడి పట్టింపు ఉన్న కొంప కాబట్టే ఇన్నాళ్ళు ఉండగలిగాను. ఇప్పుడు కొత్త బుద్ధులు పుట్టుకొచ్చి కొత్త మనుషులు కొంపలో ఉంచుకుంటే నాకు పంచాగ్ని మధ్యంలో ఉన్నట్టు అనిపిస్తోందమ్మా. ఇక నేను ఉండలేను. ఏ గుళ్ళోనో కృష్ణారామ అనుకుంటూ కూర్చుంటాను. వింటున్నావా అమ్మా? ఇన్నాళ్ళు పలానా వాళ్ళు ఇల్లంటే అగ్నిహోత్రం అంత పవిత్రమైన అనుకునేవాళ్ళు నలుగురు. ఇప్పుడు ఆ నలుగురే దవళ్ళు నొక్కుకుంటున్నారు. ఇక నేనుండలేనమ్మా శారదమ్మ తల్లి.
నాన్న వంట అత్తయ్య.
నువ్వు వెళ్ళి పూజ గది సిద్ధం చేయమ్మా.
పిండి పడిపోయింది నాన్న. నైవేద్యాన్ని తొందరగా వంట చేద్దామని వస్తుంటే.
ఏ, నీకు వంట చేయడం చేత కాదా? పసిపిల్ల అది మడిగట్టుకుని వంట చేయలేక అవస్థపడుతూ ఉంటే చేతనైన వాళ్ళు వెళ్ళి సహాయం చేయొచ్చు కదా. ఆచార వ్యవహారాలు మనసుల్ని క్రమమైన మార్గంలో పెట్టడానికి తప్ప మనుషుల్ని కులమనే పేరుతో విడదీయడానికి కాదు తులసి.